Hi friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం అమరావతిలో జరుగుతున్న iconic towers దగ్గర ఉన్నాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సెక్రటరీ బిల్డింగ్, అదేవిధంగా వర్క్స్ ఏ విధంగా సాగుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదా ఐకానిక్ టవర్ టూ అనమాట. ఇక్కడ ఇక్కడ అయితే వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారు. పైన రాడ్స్ అనే ఇక్కడ రిమూవ్ చేస్తున్నారు అనమాట. అవి ఇక్కడ కొద్ది రోజులుగా రెండు మూడు రోజుల నుంచి వర్షం అయితే పడుతూ ఉంది. దానివల్ల కొంచెం ఆటంకం అయితే కలుగుతుంది అనమాట. వర్షం లేనప్పుడు మాత్రం మిగతా వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నారు, పడనప్పుడల్లా. ఇప్పుడంతా ప్రైమరీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి iconic towers దగ్గర. మెయిన్ వర్క్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. మెయిన్ వర్క్ ఒక్కసారి స్టార్ట్ అయినాయంటే చాలా వేగంతో కన్స్ట్రక్షన్ అనేది నిర్మాణం జరుగుతుంది. ఈలోపు మెయిన్ వర్క్స్ కావాల్సిన పనులన్నీ ముందే పూర్తి చేస్తున్నారు. అప్పుడు ఒకసారి నార్మల్ పోస్టర్లు దీన్ని డిజైన్ చేశారనమాట iconic towers అని. వాటిలో మళ్ళీ ఫైనలైజ్ డిజైన్ చేస్తున్నారు. చాలా రోజుల తర్వాత అవి డిజైన్స్ మార్పుల వల్ల ఈ మధ్యనే కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి ఈ ప్రైమరీ వర్క్స్ అయితే ప్రజెంట్ అయితే జరుగుతున్నాయి. మెయిన్ వర్క్స్ అయితే ఇంకా మొదలే కాలేదు. రీసెంట్లీ మనకు నారాయణ గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ వర్క్స్ కూడా కొంచెం నార్మల్ పోస్టర్లతో మీటింగ్ ఉంది, అది ఫైనలైజ్ అవుతాయి త్వరలో. ఈ వర్క్స్ కూడా స్పీడ్ అవుతాయి ఇంకా. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ ఈ రాడ్ రిమూవ్ చేసే వర్క్, రిమైనింగ్ టవర్స్ దగ్గర ఉన్న నీళ్ళు తోడిన వర్క్ అంతా మొత్తం అయిపోయింది. ఇప్పుడు మట్టి అంతా చదును చేస్తున్నారు. సో ఇవన్నీ కొలిక్కొస్తేనే మెయిన్ వర్క్స్ ఇంకా కన్స్ట్రక్షన్ ఒక్కసారి స్టార్ట్ చేస్తే కంప్లీట్గా two and half year three ఇయర్స్లో ఈ iconic towers నిర్మాణం మొత్తం కంప్లీట్ చేస్తాము హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి నారాయణ గారు చెప్తున్నారు. సో రిమైనింగ్ టవర్స్ అన్ని చూద్దాం ఈ వీడియోలో కంప్లీట్గా, స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ట్రాక్టర్ వచ్చాడు, పైన కొంతమంది ఐరన్స్ అయితే రిమూవ్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ కూడా ఉంది చూడొచ్చు. ఆ పైప్ లైన్ సెట్ చేస్తున్నారు అనమాట ఇక్కడ. ఈ బాగా చాలా సంవత్సరాల నుంచి నీళ్ళు ఉండిపోవడం వల్ల అవి బాగా చీలం బట్టి వాటిని రిమూవ్ చేస్తున్నారు. వర్షం అయితే అప్పుడప్పుడు పడడం వల్ల కొంచెం ఆటంకం అయితే కలుగుతుంది ఈ మధ్య చాలా వరకు. కానీ వాళ్ళు వర్క్స్ అయితే కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు, ఎక్కడ ఆగడం లేదు. పైన రిమూవ్ చేస్తున్నారు చూడండి పైన. ఈ నిర్మాణాలు టవర్ దగ్గర చేస్తుంది సాకోజీ కంపెనీ వాళ్ళు.
చాలా చోట్ల రిమైనింగ్ వర్క్స్ అయితే శరవేగంగా జరుగుతుంది. iconic towers దగ్గర ప్రజెంట్ ఇది టవర్ త్రీ ఫోర్ ఫైవ్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను చూడొచ్చు. ఇక్కడ జేసీబీ క్లుక్ లైన్ కూడా ఉంది. ఇక్కడ వాటర్ కొంచెం లైట్గా వచ్చింది వర్షానికి, అది కూడా మోటార్ పెట్టి రన్ చేస్తున్నారు అనమాట. పర్మిట్ కొన్ని మోటార్ అయితే ఇక్కడ పెట్టారు, ఎందుకంటే ఇది కొంచెం ఒక వరకు ఫౌండేషన్ వరకు అయితే ఇబ్బందులు తలెత్తుతాయి వాతావరణ మార్పు వల్ల. ఒక గ్రౌండ్ ఫ్లోర్ వరకు అయితే ఇవి కన్స్ట్రక్షన్ అయిపోతే తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉండదు, వర్షాలు వచ్చినాయేం కాదు. సో ఒక మోటార్ అయితే రన్ చేసినారు, బయటకు అయితే వాటర్ పోతున్నాయి చూడండి. చిన్న వర్షం అదేం కాదు, వాటర్ వస్తుంది. వీటి వల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు. సో రిమైనింగ్ వర్క్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ప్రైమరీగా రాడ్ రిమూవింగ్ వర్క్స్ అయితే చేస్తూనే ఉన్నారు. ఇంకా వాటర్ కూడా చాలా తక్కువగానే ఉంది. చూస్తే జేసీబీలు వస్తున్నాయన్నమాట టవర్ త్రీ ఫోర్ దగ్గర. ఇవి ఎలాంటి వాళ్ళకి ఇచ్చారు కన్స్ట్రక్షన్ నిర్మాణానికి. ఈ forty eight towers forty towers అనమాట ఇవి. ఇది క్యాపిటల్కి కోర్ ఏరియా అనమాట. ఇది ఈ ఏరియా అంతా మొత్తం iconic towers, permanent high court, secretary building ఇదంతా. రాబోయే సంవత్సరాల్లో పెద్ద పెద్ద టవర్స్తో సరికొత్తగా వరల్డ్ క్లాస్ స్పెషలిస్ట్ ఏరియా ఉండబోతుంది కొద్ది సంవత్సరాల్లో. సో ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట. అందరూ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అనుకుంటారు కానీ సో రాబోయే మార్పులు మాత్రం ఊహించలేము. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ఇవి ఫౌండేషన్ దశలో నిలిచిపోయినాయి కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. వాళ్ళ కాంట్రాక్ట్ రద్దు చేయడం, మళ్ళీ కాంట్రాక్ట్ పిలిచడం, డిజైనింగ్స్లో మార్పులు, వాటి మళ్ళీ వాళ్ళని పరిశీలించడము, ఈ టెస్టింగు, De-watering, దీనివల్ల కొంచెం చాలా వాళ్ళకి లేట్ అయింది, స్లో అయింది. అందులో వాతావరణ మార్పుల వల్ల కూడా. ఇది సెక్రటరీ బిల్డింగ్ అని ముఖం దగ్గర ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది చూడండి మట్టంతా. ఈ సెక్రటరీ బిల్డింగ్ అనమాట, అసెంబ్లీ. ఈ పక్క జేసీబీ పనిచేస్తుంది, ఈ పక్క వర్కర్స్ పనిచేస్తున్నారు. వర్షం పడినా కానీ వాళ్ళకి అంత ప్రాబ్లం ఏం లేదు. వర్క్స్ అయితే వాళ్ళు చేయాల్సినవి అన్నీ చేసేస్తున్నారు అన్నమాట. ఇబ్బంది అయితే ఏం లేదు.
ఇక్కడ కూడా మోటార్స్ ఉన్నాయి. మనం టవర్ వన్ దగ్గరికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ ట్రైన్ కూడా ఉంది, చూడొచ్చు రోడ్డు మీద. ఇది టవర్ వన్. ఇక్కడ మట్టి అంతా తీసేశారనమాట. Five days last week before. ఈ ప్రజెంట్ అన్న సిచ్యువేషన్ టవర్ వన్ ఈ పక్కన సిచ్యువేషన్. టవర్ టూ దగ్గర అక్కడ రిమూవ్ చేస్తున్నారు కదా, జేసీబీ ఉంది. ఈ పక్క డీ అది మొట్ట మోటార్ సెట్ చేశారు, మళ్ళీ కొద్ది వాటర్ వచ్చింది కాబట్టి ఇది అంతగా ఏమీ కాదు. సో మెయిన్ వర్క్స్ స్టార్ట్ అయ్యే కొద్దీ అప్పటికి వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మనకు వాతావరణం మారింది కాబట్టి, వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి, వర్షం పడుతుంది కాబట్టి ఇది లైట్గా ఇబ్బంది ఉంది, ఇదేం ప్రాబ్లం ఏం లేదు. ఇది మోటార్ బిగించారనమాట. ఇక్కడ ఒక మోటార్, అక్కడ ఒక మోటార్ పెట్టారు. వీటిని ఇక్కడే ఉంచారనమాట. ఈ టవర్స్ వన్ టూ దగ్గర ఇక్కడ ట్రాన్స్ఫారం బిగిస్తున్నారనమాట. ఇక్కడ వాళ్ళు ఉండేదాన్ని స్టే చేసేదానికి వర్కర్స్కు వాళ్ళ ఈ మొత్తం బిల్డింగ్ అనమాట, షాపూర్జీ కంపెనీ వాళ్ళది. కరెంటు కోసం ఇది తీస్తున్నారనమాట. ఇక్కడ కన్స్ట్రక్షన్ అది అప్పుడు తీశారు కానీ అవన్నీ పాడైపోయినాయి కాబట్టి మొత్తం ప్రతి ఒక్కటి కొత్తగా డిజైన్ మొత్తం మళ్ళీ స్టార్ట్ చేశారు మొత్తం కొత్తగా. అందుకే ఇవన్నీ ప్రైమరీ వర్క్స్ సెట్ చేసుకుని మెయిన్ వర్క్స్ వేయడానికి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది అనమాట. చూడండి, పెద్ద పెద్ద క్రెయిన్స్ కూడా వెళ్తున్నాయి ఈ రూట్లో. ఇది హైకోర్టుకు వెళ్ళే రూటు. సో బస్సు ఇప్పుడే కూడా వెళ్తుంది అనమాట. షాపూర్జీ టవర్ వన్, అక్కడ వర్కర్స్ పనిచేస్తున్నారు. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.